పేరేనా?
నా పేరు జగన్మోహన్.
జగన్మోహన్.
ఆ,
ఓకే, ఏం చేస్తుంటారు?
నేను జాబ్ సర్చింగ్ బ్రో.
Job searching.
ఆ,
ఇది ఇప్పుడు తెలంగాణలో, సారీ, ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
నేనైతే చెప్పలే, ఫుల్ అయితే ఫుల్ టఫ్ ఉంది బ్రో ఈసారి. జనసేన టీడీపీ అలయన్స్, వైసీపీ తోట. వైసీపీ కూడా 175 170 సిద్ధం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఈసారి ఫుల్ టఫ్ అని చెప్పొచ్చు, చెప్పలేం, టఫ్ ఫైట్.
టైప్ ఫైట్ ఉంటుందంట.
ఇప్పుడు మన జనసేన తర్వాత టీడీపీ కలిపి రా కదలి అని సభలు పెడతారు వాళ్ళు.
ఓకే ఓకే
ఇక్కడ జగన్ ఏమో సిద్ధం అంటున్నాడు. ఈసారి ఫుల్ టఫ్ ఉంటుంది, చెప్పలేం ఎవరు గెలుస్తారు. కానీ సీట్లు మాత్రం 175లో దగ్గర దగ్గర గెలిచే టీం, గెలిచే పార్టీ మాత్రము ఒక 10 సీట్లు ఒక మెజార్టీతో రావచ్చు, అంతే. అంతే మించి ఎక్కువ ఉండదు.
అంటే ఎవరు గెలిచినా కానీ ఒక 10-15 మించి ఎక్కువ రావంటారు.
గెలిచే పార్టీ ఏదైనా సరే 10 సీట్లతో మెజార్టీ, అంత మించి ఎక్కువ మెజార్టీ రాదు అనుకుంటున్నాను.
ఓకే, బాగానే ఉంది.
ప్రజలకు మాత్రము జగన్ బాగానే చేశాడు గెలిచిన 5 ఏళ్ళలో. ఆయన పథకాలు కానీ, అమ్మఒడి కానీ,
ఓకే,
మామూలు రైతులను ఆదుకోవడం కానీ, అన్ని విషయాల లోపల స్కూల్స్ అలా విధ స్కూల్స్ విధంగా స్కూల్స్, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పిల్లలను మంచిగా ఆదుకోవడం, తర్వాత రైతులను అన్ని విధాలుగా రైతు పెట్టుబడులు ఇవ్వడం, అంటే వాళ్ళకు సాయం చేయడం, అన్ని విధాలుగా జగన్ బాగానే చేశాడు 5 ఏళ్ళలో.
బాగా చేస్తున్నారు. చాలా మంది జగన్ అసలు డెవలప్మెంట్ జీరో డెవలప్మెంట్ అని అంటున్నారు. మరి డెవలప్
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు అది కామన్, అది ప్రతిపక్షాలు ఒక అధికార పార్టీ మీద నిందలేయడం సహజం.
అంటే ప్రతిపక్షాలు అంటారు, ప్రజలే చెప్తున్నారు.
అది ప్రజలు కూడా చెప్తారు. కొందరు ఆ లబ్ధి పొందిన వాళ్ళు జగన్గా సపోర్ట్ చేస్తారు, ఎవరో కొందరు ఉంటారు లబ్ధి పొందిన వాళ్ళు, వాళ్ళు ఏదో నెగిటివ్ మాట్లాడుతుంటారు.
ఓకే, మరి అంటే అంటే ఇప్పుడు మీరు జాబ్ సర్చింగ్ అని మీరే అన్నారు కదా, మరి ఆ జాబ్ సర్చింగ్ మీరు ఆంధ్రాలో చేయలేదు.
బ్రో అక్కడ మనకు క్యాపిటల్ సిటీ లేదు, క్యాపిటల్ అంటే ఒక రాజధాని లేదు.
ఇప్పుడు మరి 5 ఏళ్లలో క్యాపిటల్ సిటీ అనేది అవును.
రాజధాని జగన్ చెప్పాడు కదా, 3 రాజధాని చెప్పాడు కదా, అవి 3 రాజధానులకు డెవలప్ టైం పడుతుంది. ఇంకొకసారి అవకాశం ఇస్తే అవన్నీ క్లియర్ అయిపోతాయి అనుకుంటున్నాను.
ఓకే, ఒక మాటలో అసలు ఆంధ్ర క్యాపిటల్ లేదు.
అమరావతి అని చెప్పాడు ఒకసారి ఏమో, మళ్ళీ కర్నూలు అని చెప్తున్నారు. అంటే ఒకటి క్యాపిటల్ సిటీ అంటున్నాడు. ఎట్లా అంటే ఒకటి ఇప్పుడు మన హైకోర్టు కర్నూలు చెప్పాడు, తర్వాత అమరావతి సైడు ఇంకో ప్లేస్ అని చెప్పాడు.
ఓకే
అంటే నాకు మూడు చెప్పాడు, 3 ప్లేసెస్ చెప్పాడు కదా.
ఓకే,
సో టైం పడుతుంది 3 ప్లేసెస్ డెవలప్మెంట్ కావాలంటే.
అంటే ఇప్పుడు ఈ 5 ఏళ్లలో కనీసం ఎక్కడ కూడా ఒక ఇటుక కూడా కట్టలేదని చాలా మంది చెప్తున్నారు, కనిపిస్తుంది అందరు.
ఇప్పుడు మనకు కావాల్సినది డెవలప్మెంట్ అంటే ఫస్ట్ రైతు సంక్షేమం, తర్వాత చదువులు, తర్వాత ఇప్పుడు ఒకసారి గెలిస్తే జగన్ సెట్ చేస్తాను అనుకుంటున్నాను మొత్తం.
ఓకే, ఇంకోసారి గెలుస్తారు ఖచ్చితంగా.
ఈసారి గెలిస్తే ప్రతి పాలక వర్గం మంచి సెట్ చేస్తుంది.
ఇప్పుడు జనసేన టీడీపీ కూటమి అనేది ఉంది కదా, దానివల్ల వైసీపీకి ఏమైనా లాస్ ఉందా?
అవును, ఏ లాస్ ఎలాంటి లాస్ లేదు.
ఓకే
జనసేన టీడీపీ వల్ల జగన్కి ఎలాంటి లాస్ లేదు.
ఓకే, ఇప్పుడు
జగన్ అంటే ప్రజల్లో గుండెలో గుడి కట్టడమే జగన్ ఎజెండా, అంతే.
ఓకే, ప్రజల గుండెల్లో
గుడి కట్టడమే జగన్ ఎజెండా, కంపల్సరీ జగన్ గెలుస్తాడు ఈసారి.
ఏ ఏదన్నా ఎక్కడైనా భూమి ఎక్కడ దొరకలేదంటారా?
భూమి
గుడి కట్టడానికి భూమి ఎక్కడ దొరకలేదంటారా?
భూమి లేదు బ్రో, జగన్ గుండెల్లో గుడి కట్టడం అది ఒక జగన్ యొక్క ఆశయం. అది సామాన్యులు గుడికి ఎట్లా కడతాడో భూమి మీద కడతాడో, జగన్ మాత్రం ప్రజల గుండెలో గుడి కట్టించుకుంటాడు.
ఓకే, మరి IT industry పరంగా, ఓకే రైట్, బాగానే ఉంది. ఇప్పుడు IT industry పరంగా ఆంధ్రాని ఆ విధంగా డెవలప్ చేయగలరు అనుకుంటున్నారా జగన్ గారు?
చేస్తారు కంపల్సరీ.
ఎలా?
మొన్నసారి కూడా కొన్ని అంటే కొన్ని కంపెనీస్ ఇండస్ట్రీస్ వచ్చినాయి.
ఏ కంపెనీస్ వచ్చినాయి?
అంటే ఇంకా వచ్చాయి బ్రో, అవి నాకు అంత పేరు తెలియదు, బట్ వచ్చాయి.
అంటే
మొన్న జగన్ కూడా చెప్పాడు కదా,
చాలా మంది వచ్చాయి వచ్చాయి అని అన్నారు, కానీ పలానా కంపెనీ
మొన్న రోజా కూడా ఇంటర్వ్యూలో చెప్పింది, కంపెనీస్ పేరు కూడా చెప్పింది.
వచ్చాయని అన్నారు, కానీ ఏ కంపెనీ వచ్చిందని కూడా ఎవరు క్లారిటీగా చెప్పట్లేదు.
ఎందుకంటే అందరూ ఎక్కువ
ఇప్పుడు సపోజ్ హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ హెడ్ ఆఫీస్ ఉంది,
ఇన్ఫోసిస్ వచ్చింది బ్రో, మన ఏపీకి ఇన్ఫోసిస్ వచ్చింది, ఇది వచ్చింది, ఆఫీస్ వచ్చింది.
ఏపీకి ఇన్ఫోసిస్ వచ్చింది. అది ఇన్ఫోసిస్ ఆఫీస్ కాదని అని అంటారు చాలా మంది. అది ఓన్లీ క్యాంప్ స్టేయింగ్ మాత్రమే అని చెప్తున్నారు.
ఏమో బ్రో నాకైతే తెలియదు, ఇన్ఫోసిస్ వచ్చని చెప్పారు.
ఓకే,
బట్ ఒకసారి అవకాశం మరోసారి ఇస్తే జగన్కి ఈసారి మాత్రం డెవలప్మెంట్ గట్టిగా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఈసారి డెవలప్మెంట్ వస్తే ఖచ్చితంగా అమ్మేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు.
అట్లా తప్పు బ్రో, ఒక జగన్ మీద తప్పు మాట్లాడొద్దు. వాళ్ళు ఎవరైనా సరే ఆపోజిషన్ అయిన తర్వాత నిందలేస్తారు, కానీ జగన్ మాత్రం నిప్పులాంటి మనిషి, నిప్పులాంటి మనిషి.
ఓకే ఓకే, ఇట్లాంటి మనిషి అంటారు
కంపల్సరీ ఈసారి డెవలప్మెంట్ గట్టిగా ఉంటుంది బ్రో, కంపల్సరీ.
ఖచ్చితంగా 100కు 100%.
100కు 100% జగన్ ఈసారి గెలవబోతున్నాడు. జగన్ నిప్పు అంతే.
ఓకే.